ప్రజలారా, ఈరోజు వార్త బ్రేకింగ్ న్యూస్. Vijayasai Reddy గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి ఇరవై ఐదో తారీఖున రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. దాని విషయాలు ఏమో తెలుసుకున్నాం. అలాగే why Vijayasai Reddy గారు ఎందుకు రాజీనామా చేస్తున్నాడు వైఎస్ఆర్సీపీకి అనేది కూడా తెలుసుకున్నాం. అలాగే నేను ఒక పార్టీకి సంబంధించిన వాడిని అని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. ఎవరు తప్పు చేసినా తప్పు అని నిర్భయంగా చెప్పగలుగుతాను నేను, అంతే తప్ప ఆ పార్టీకి ఈ పార్టీకి ఏ సంబంధం ఉండదు. కానీ Vijayasai Reddy గారు ఎందుకు రిజైన్ చేస్తాడు అని తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. చూద్దాం ఏమి పరిస్థితి అని చూద్దాం. రాజకీయాల నుంచి తప్పుకుంటున్న వైకాపా రాజ్యసభ సభ్యుడు Vijayasai Reddy రాజ్యసభ సభ్యత్వానికి ఈ నెల ఇరవై ఐదున రాజీనామా చేస్తున్నట్లు ట్వీట్ చేశారు. ఏ రాజకీయ పార్టీలో చేరను, ఏరే పదవులు ప్రయోజనాలు ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతము, ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతీకి సదా కృతజ్ఞతని. జగన్ జగన్కి మంచి జరగాలని కోరుకుంటున్నా. చూడండి, పార్లమెంటరీ పా పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రాష్ట్ర పార్టీ రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిదేళ్ల పాటు ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపించిన ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ప్రత్యేక ధన్యవాదాలు. తెలుగుదేశంతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయము. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన రాష్ట్ర ప్ర ప్రజలు, మిత్రులు, సహచరులు, పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు అని Vijayasai Reddy ట్వీట్ చేశారు. Vijayasai Reddy రాజ్యసభ పదవీ కాలం రెండు వేల ఇరవై ఎనిమిది జూన్ వరకు ఉంది. మరో మూడేళ్లు పదవీ కాలం ఉండగానే తన రాజీనామా ప్రకటన చేయడం వైకాపాలో కలకలం రేపింది. చూడండి, మీరే చూడండి, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది మన రాజ్యసభ సభ్యత్వం, అయినా రిజైన్ చేశాడు. ఎందుకు రిజైన్ చేశాడు ఏమి అంటే, Vijayasai Reddy గారేమి తెలివిలేని మనిషి కాదు, అన్ని విధాలా ఆలోచించే చేశాడు ఆయన. ఎందుకంటే ఆయన పార్టీలో సెకండ్ పర్సన్. ఎందుకంటే రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ అన్ని విధాలు ఆయన తెలిసిన వ్యక్తి. కేసుల్లో కూడా ఏ టూ. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత నేర్పించి ఇన్ని కేసుల్లో విరికిచ్చిన దాంట్లో కూడా విజయసాయిరెడ్డి గారు పాత్ర కీలకం. మీరు ఆలోచించుకోండి, కీలకం. విజయసాయిరెడ్డి గారు కీలకం. ఎందుకు? అన్ని విధాల జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన జగన్ గారి కుటుంబంతో ఉన్నారు. వాళ్ళ సీఎం జగన్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్ పక్కన చేరి ఎలా కంపెనీలు పెట్టాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఉత్తత కంపెనీలు ఎట్ట పెట్టాలి, ఎట్లా దోసుకోవాలనేది కూడా నేర్పించింది విజయసాయిరెడ్డి గారి. జగన్ మీద ఇన్ని కేసులు రావడానికి కూడా విజయసాయిరెడ్డి గారు. కానీ జగనన్న ఇలాంటి వాళ్ళని నమ్మి అన్ని విధాల కేసులు ఇరుక్కున్నాడు. కానీ జగనన్న పేరు చెప్పుకొని వైకా వైసీపీలో పది మంది మంచిగా సంపాదించుకున్నారు. ఆ పది మంది వైసీపీలో బాగుపడినారే తప్ప మిగతా కార్యకర్తలకు వాళ్ళకు వచ్చింది ఏం లేదు. మీరు కాకపోతే కార్యకర్తలు కూడా అడగండి, ఏమి వచ్చింది లేదు. ఇట్లాంటి విజయసాయిరెడ్డి గారు ఈ కేసులు ఉన్నాయి, ఈ ఇరవై ముప్పై కేసులు ఉన్నాయి విజయసాయిరెడ్డి గారి మీద ఉన్నాయి, జగన్ గారి మీద ఉన్నాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఏం ప్లాన్ అంటే వైఎస్ఆర్సీపీలో ఉండే పార్లమెంటు సభ్యులను, రాజ్యసభ సభ్యులను తీసుకెళ్ళిపోయి బీజేపీలో చేరతాడు. మీరు కాకపోతే నేను చెప్పింది నిజమా అబద్ధమా, ఆరు నెలల సంవత్సరమా వెయిట్ చేసి అప్పుడు అడగండి, నేను చెప్పేది నిజమా అబద్ధమో తెలుస్తుంది. విజయసాయిరెడ్డి గారు ఎందుకంటే కేసులు ఉన్నాయి, మొన్న కాకినాడ కే పోర్టు కేసు అట్లే ఉంది, ఇంతకుముందు ఈ కేసులు ఉన్నాయి. వీటిని అట్టి నుంచి బయటపడాలంటే బీజేపీతో చేతులు కలిపినాడు విజయసాయిరెడ్డి గారు. మీరు మీరు అంటున్నారు జగన్కి రుణపడి ఉంటాను అని, ఏం రుణం లేదు. ఆయన ఆయన వేరే వాళ్ళ దగ్గరికి పోయి అక్కడ రుణపడుతున్నాడు. అట్లా విజయసాయిరెడ్డి గారు ఉన్న పలానా పార్టీకి రాజీనామా చేయడానికి కారణమేమి? అధికారంలో ఉన్నప్పుడు అన్నీ అనుభవించారు. అధికారం పోగానే జగన్మోహన్ జగనన్నకు నామలు పెడుతున్నారు వీళ్ళు. అయోధ్య రామిరెడ్డి గారు కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు మెయిన్ టికెట్లు పడతాయంట. వీళ్ళంతా వ్యాపారస్తులు, జగనన్న పేరు చెప్పుకొని మస్తు సంపాదించుకున్నారు. ఈ పొద్దు జగనన్నను వదిలేసి వేరే పార్టీ వాళ్ళతో చేతులు కలుపుతున్నారు. కానీ కేసులు ఉండడం వలన జగనన్నకు ఇన్ని కేసులు రావడానికి కూడా నేర్పించింది విజయసాయిరెడ్డి గారే. లేకంటే అదే ప్రిక్ ప్రిట్ఫోకో కంపెనీలు అంటారు కదా, కంపెనీ లేకపోయినా కూడా పెట్టి షేర్స్ అమ్మి అట్లా చేసిన దాంట్లో ఈయన చార్టర్డ్ అకౌంటెంట్ కాబట్టి అన్ని విధాలు తెలిసిన వ్యక్తి కాబట్టి జగనన్నకు ఇన్ని కేసులు పెట్టించింది. ఇట్లా సంపాదన రావడానికి కూడా ఇతనే కారకుడు. ఎట్లా సంపాదించాలో కూడా నేర్పించాడు జగనన్నకు. అందుకే వేల కోట్లు ఇప్పుడు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఒక ప్రజలు ఏమంటున్నారంటే విజయసాయిరెడ్డి గారిని, మీరేమో వెళ్ళిపోతున్నారు, రిజైన్ చేశారు పార్టీ సభ్యత్వానికి, వ్యవసాయం చేసుకుంటారు, ఓకే. మళ్ళీ మీరు మీరు సంపాదించింది అక్రమ సంపాదన, ప్రజల సొమ్ము, అది మళ్ళీ ప్రభుత్వాన్ని తిరిగి కట్టాలి కదా. చెప్పండి, మంచిదే, రిజైన్ చేసి వెళ్ళిపోతే మంచిదే. మళ్ళీ అక్రమంగా సంపాదించిన సొమ్ము ఆ ఆ డబ్బులు ఎవరు కడతారు? పేదోళ్ళ డబ్బే కదా అదంతా. చెప్పు, జగనన్న పేరు చెప్పుకొని సంపాదించుకున్నావు కదా, ఇప్పుడు ఆ డబ్బులు ఎవరు కడతారు? మీరు ఆలోచించండి. ఇప్పుడు జగనన్నను మీరు మీ జగనన్న ఏమన్నాయి, మీరు ఏ టూ I three, ఆ కేసులు కారకులాలు మీరే మెయిన్. ఎందుకంటే మీరే ఏమన్నగా ఉంచాలి. జగనన్నకు అన్ని విధాలు నేర్పించారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలని. ఆయన అన్నతో ఉండి మీ పొద్దు మొన్నటి వరకు సీఎంగా ఉన్నంత వరకు ఉంటారు. ఇప్పుడు జనవరి ఇరవై ఐదు అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఉంటారు. ఇన్ని సంవత్సరాల వాళ్ళతో ఉండి, వాళ్ళ కుటుంబంతో ఉండి అన్ని విధాలా సంపాదించుకొని ఈ పొద్దు జగనన్నను కేసుల్లో విరికిచ్చేసి మీరు వెళ్ళిపోతున్నారు. మీ ప్లాన్ ఏమి? బీజేపీ వాళ్ళ దగ్గర పోయి ప్రధానమంత్రి గారికి, అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకు? వాళ్ళ చేతుల్లో మీ జుట్టు ఉంది. మొన్న అమిత్ షా గారు వచ్చినప్పుడు మీ మీద, జగన్ గారి మీద ఉన్న కేసులన్నీ, జగనన్న మీద కేసులన్నీ అమిత్ షాకి తెలిసినట్టు తెలిసింది. అమిత్ షా గారు ఇంకా ఉంటారా? మీరు చేసిన అక్రమాలు ఏమి చేశారు, ఎక్కడ అన్నీ వెయ్యి కోట్లు ఎవరికో దళారికి ఇచ్చి పంపించారంట. అది కూడా వీళ్ళ పేరు మీద వస్తుంది. దుబాయ్కి పంపిస్తే ఆ వెయ్యి కోట్లు తీసుకుని వెళ్ళిపోయిండంట ఆయన. అది ఎవరు ఏమి అనేది వీళ్ళ మనిషి అని అది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. వెయ్యి కోట్లు చూడండి, ఒక దళారికి నమ్మిస్తే, నమ్మిన వ్యక్తికి దుబాయ్కి తీసుకెళ్ళమని వెయ్యి కోట్లు ఇస్తే ఆ వెయ్యి కోట్లు తీసుకొని పారిపోయిండంట. ఇలా ఎన్నో చేశారు. చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు? ఐదేళ్ళు నువ్వు బతుకుంటే నిన్ను జైలు లేపిస్తా అంటే. చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని విధాలా తిట్టావు? నీ పొద్దు చంద్రబాబు నాయుడు గారు నాకు విభేదాలు లేవు, పార్టీ సిద్ధాంతంగా విమర్శించిన అంటే మీరు మాట్లాడింది తప్ప, తప్పని ఒప్పుకుంటున్నారా, లేదు కరెక్ట్ అని ఒప్పుకుంటున్నారా? ఇప్పుడు జగనన్న పరిస్థితి ఏమి మరి? అన్ని విధాలా మీరు డబ్బులు సంపాదించుకొని జగనన్న లండన్లో ఉండగానే వెళ్ళిపోతే జగనన్న పరిస్థితి ఏమిటి? లేదు బీజేపీ వాళ్ళతో చేరి ఏమన్నా జగనన్నను కేసుల నుంచి కాపాడడానికి ఏమైనా ప్లాన్ వేశారా? అట్లా ఉందా? ఎట్లా? ఎందుకంటే విజయసాయిరెడ్డి గారిని నమ్మడా విజయసాయిరెడ్డి గారిని నమ్మడానికి ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. ఎందుకంటే ఆయన చేసేదే చేస్తాడు ఆయన. ఎందుకంటే తిమ్మిని బొమ్మిని చేస్తాడు, బొమ్మిని తిమ్మి చేస్తాడు. ఎందుకు లేకపోతే చెప్పండి, ఇన్ని కేసు ఇన్ని కేసులు పెట్టి, ఇన్ని కంపెనీలు లేని కంపెనీలు పెట్టించి జగనన్న చేత అన్ని విధాలా చేపించారు విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు నేను వ్యవసాయం చేసుకుంటా అంటే ఈ ఇన్ని రోజు ఈ చేసింది ఈ అక్రమార్జనంతా వదులుతారా కేసులు? ఇప్పుడు జగనన్న పరిస్థితి ఏమిటి చెప్పండి. మీరు పార్టీలో కూడా మీకు మంచి ప్రయోజనం ఇచ్చారు, రెండు టైంలు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడు. ఆ పార్టీలో కూడా మీరు నెంబర్ టూ, కేసుల్లో కూడా ఏ టూ, అన్నిట్లోనూ టూ నెంబర్ మీకు ఇచ్చారు కదా. అలాంటప్పుడు మీరు పార్టీని నమ్ముకొని జగనన్నకు సపోర్ట్ చేయాలి కదా. మీతో పాటు పోతూ ఇంకా రాజ్యసభ సభ్యులను, పార్లమెంటు సభ్యులను అందరినీ బీజేపీ వాళ్ళతో చమక్కై బీజేపీ వాళ్ళతో చేతులు కలిపేదానికి ప్లాన్ వేస్తున్నారు. రాజీనామా చేశారంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారిని నమ్మడమే జగనన్న చేసుకున్న తప్పు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ, విజయసాయిరెడ్డి గారిని కానీ, ఇంకా పది మంది ఉన్నారు పార్టీలో. ఆ పది మందే కోట్లు సంపాదించుకున్నారు, జగనన్న కంటే ఎక్కువ సంపాదించుకున్నారు. కానీ జగనన్న వాళ్ళ మాటలు నమ్మి పదకొండు సీట్లు రావడానికి కారకుడు కూడా విజయసాయిరెడ్డి గారే. కాబట్టి జగనన్న ఇప్పటికైనా మంచి తెలుసుకొని మంచి వాళ్ళను, ఇట్లా వ్యాపారస్తులను కాకుండా పార్టీ కోసం మీకోసం కష్టపడే వాళ్ళని నమ్ముకుంటే బాగుంటుంది. లేదంటే పార్టీని చీల్చే దిశలో విజయసాయిరెడ్డి గారు కూడా తెగాయిస్తాడు. ఎందుకంటే పార్లమెంటు సభ్యులను, రాజ్యసభ సభ్యులను బీజేపీతో కల్పిస్తే బీజేపీ ఏం చేస్తుంది? మహారాష్ట్రలో చేసినట్టు చేసేస్తుంది. ఎందుకంటే అంత చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి పార్టీని సీల్ సీల్స్తే సీల్చే స్థితిలో విజయసాయిరెడ్డి గారు ఉన్నారు. అది జగనన్న తెలుసుకుంటే మంచిది అనేది అందరి కోరిక. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.